అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Super star Mahesh Babu M B foundation స్థాపించి చిన్న పిల్లల గుండె చికిత్సలకు సహాయం అందిస్తున్నారు. ఇప్పటికీ వెయ్యికి పైగా పిల్లలకు హార్ట్ ఆపరేషన్స్ చేయించి వారి గుండె చప్పుడు అయ్యారు. కేవలం ఈ ఒక్క కార్యక్రమం మాత్రమే కాదు, ఆ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఇక మహేష్ చేసే ఈ మంచి పనిలో Outreach Club of Mahindra University కూడా భాగమైంది. రీసెంట్గా ఈ రెండు సంస్థలు కలిసి గుండె జబ్బులతో పోరాడుతున్న పిల్లలకు మద్దతుగా ఓ కార్యక్రమం నిర్వహించాయి. సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఉండే ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఓవైపు వరుసగా సినిమాలు చేస్తూనే మరోవైపు కమర్షియల్ యాడ్స్ చేస్తూ ఎప్పుడూ బిజీగా ఉంటారు. ఒకటి రెండు కాదు, మహేష్ చేతిలో ఎక్కువగానే యాడ్స్ ఉన్నాయని చెప్పాలి. కూల్ డ్రింక్స్, ఫుడ్ నుంచి దుస్తువులు, వాచెస్ ఇలా చాలా ఉత్పత్తులకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ఇప్పటి వరకు తెలుగులో ఓ స్టార్ హీరో చెయ్యని యాడ్స్ మహేష్ చేశారు. అయితే తాను ఎక్కువగా యాడ్స్ చేయడానికి గల కారణాన్ని గతంలోనే వివరించారు మహేష్. యాడ్స్ ద్వారా వచ్చే మనీ పేద పిల్లలకు ఉచితంగా హార్ట్ ఆపరేషన్స్ చేయిస్తున్నట్లుగా చెప్పారు మహేష్ బాబు. కేవలం పిల్లల కోసమే సొంతంగా ఓ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఉచిత హార్ట్ ఆపరేషన్స్ చేయిస్తున్నారు. కేవలం కోట్లు ఇచ్చే సంస్థల కోసమే కాదు, సేవ చేసే సంస్థలకు సైతం మహేష్ బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ఇక తాజాగా ఎంబీ ఫౌండేషన్ చేసే ఈ మంచి పనిలో Outreach Club of Mahindra University కూడా తోడయింది. రీసెంట్గా ఈ రెండు సంస్థలు కలిసి గుండె జబ్బులతో పోరాడుతున్న పిల్లలకు సహాయం కోసం ఓ కార్యక్రమాన్ని నిర్వహించాయి. పిల్లల గుండె ఆరోగ్యంపై అవగాహన తీసుకురావడానికి, ఈ మంచి పనికి నిధులను సేకరించడానికి సుమారు మూడు వందల మంది వ్యక్తులతో హార్ట్ థాన్ అనే ఓ రన్ ఈవెంట్ని నిర్వహించారు. మార్చి పదహారున హైదరాబాద్ కేబీఆర్ పార్కులో ఈ ఈవెంట్ గ్రాండ్గా జరిగింది. అయితే ఈ ఈవెంట్లో పాల్గొన్న మూడు వందల మంది వ్యక్తులు మూడు కిలోమీటర్ల నుంచి ఐదు కిలోమీటర్ల వరకు రన్ చేసి M B foundation Outreach Club చేస్తున్న గొప్ప పనికి తోడుగా నిలిచారు. ఇక రన్లో విజేతలుగా నిలిచిన వారికి మహేష్ బాబు సతీమణి నమ్రత శిరోద్కర్ అవార్డులు ఇచ్చి సత్కరించారు. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు. పుట్టుకతో వచ్చే గుండె జబ్బులతో పోరాడుతున్న పిల్లల జీవితాలలో మంచి మార్పును తీసుకురావడం కోసం చేసిన ఈ హార్ట్ దాన్ Mahesh Babu Foundation మరియు అవుట్రీచ్ క్లబ్ల నిబద్ధతను తెలియజేస్తుందని నమ్రత తెలిపారు.
ఇక ఈ అవార్డు ఈవెంట్లో విజేతలతో నమ్రత ఫోటోలు దిగడంతో మహేష్ అభిమానులు ఫుల్ ఖుషి అయ్యారు. ఈ ఫోటోలను ఎంబీ ఫౌండేషన్ తమ సోషల్ మీడియాలో షేర్ చేయగా ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.